కార్తీక మాసం చివరి సోమవారాన్ని పురస్కరించుకుని సాయిపూర్ ప్రాంతంలో ఉన్న శివాలయ ఆంజనేయ స్వామి దేవాలయ ఆవరణలో భక్తులు కార్తీక దీపారాధన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారీగా మహిళా భక్తులు పాల్గొని దీపారాధన చేశారు. దీపారాధనకు చేసిన అలంకరణ అందరినీ ఆకట్టుకుంది. ముగ్గులతో వేసిన అలంకరణ, అందులో దీపాలు వెలిగించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన వారందరికీ నిర్వాహకులు కృతజ్ఞతలు తెలిపారు.
మంగళం శివగళం శివ విశ్వైకపాలాయ మంగళం. కర్పూరామల
టాక్షాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం కృపానిధయే నమః. ఓం భీమాయ నమః. ఓం పరశుహస్తాయ నమః. ఓం మృగపాణయే నమః. ఓం జటాధరాయ నమః.
దయచేసి వరుస క్రమంలో ఒక క్రమ పద్ధతితో వచ్చి స్వామివారిని దర్శించుకోండి.
అక్కడ ఆంజనేయ మిగతా వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వండి. జాగ్రత్త అండి. దీప ప్రజ్వలన చేసే ముందట చాలా జాగ్రత్త, వెనుక ముందు ముందట ప్రక్కనంగా చూస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా
ఒక్క లైన్ వరుస క్రమం రాదు, ఇక్కడో లైన్ అక్కడో లైన్ అంటే కూడా ఆశీర్వాదం ఇచ్చి తిరగా ఎవరినైనా లోపలికి పంపించే పంపించే ఆగండి, ఈ లైన్లో రావాలి అందరూ. లోపలికి దంపతులు తొందరగా రావాలి. అభిషేకంలో పాల్గొన్నటువంటి దంపతులు కృష్ణ
దీప ప్రజ్వలన చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. దయచేసి ప్రజ్వలన చేసే వారిని విజ్ఞప్తి చేస్తున్నాం. మనందరం కూడా అర్థం చేసుకోవాలి, అందరూ ఈ దీప ప్రజ్వలన చేయాలి కాబట్టి దయచేసి రెండు రెండు మాత్రమే జరిగితే మిగతా వాళ్ళందరూ కూడా అవకాశం ఉంటుంది. మన కాలనీవాసులందరూ కూడా ఒకరికి ఒకరు సహకారం చేసుకుంటూ మన యొక్క దీప ప్రజ్వలన చేస్తూ దైవ దర్శనం చేస్తూ మన యొక్క మనకు ఏర్పాటు చేసిన వెనకాల అత్యానుభావం అత్యానుభావం స్వీకరించి వెళ్ళాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి దీపాన్ని కూడా మనం వెలిగిస్తాం. అందరు కూడా ఇప్పుడే వెలిగించగలరు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం జ్యోతిరాజాయ విద్మహే సుప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాత్. జ్యోతి ప్రజ్వలన ముహూర్తో సుముహూర్తమస్తు. శ్రీమః రామలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. జ్యోతిం ఆవాహయామి, స్నాపయామి, పూజయామి. నమస్తే అస్తు విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీమః జ్యోతి ప్రజ్వలన ముహూర్తో శుభముహూర్తమస్తు. శ్రీమః రామలింగేశ్వర స్వామి కరుణాకటాక్షాంతరేణ జ్యోతిం ఆవాహయామి, స్నాపయామి, పూజయామి.
శతనామాలు అవుతుంది. అందరూ మనసులో అందరూ మనసులో ఓం నమ శివాయ అంటూ ఉండాలి. నూట ఎనిమిది సార్లు అష్టోత్తర శతనామాలు ఉంటుంది బిల్వపత్రితోని. కాబట్టి అందరూ ఓం నమ శివాయ అని నూట ఎనిమిది సార్లు అనుకుంటూ ఉండాలి, మాట్లాడకుండా దయచేసి.
ఓం శివ శివాష్టోత్తర శతనామ పూజాంచం కరిష్యే. ఓం శివ ఓం పినాకినే నమః. ఓం శశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. విష్ణువల్లభాయ నమః. ఓం శివవిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం శతికంఠాయ నమః. ఓం శివప్రియాయ నమః.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.